గమనిక ఈ వీడియో అధికారిక పత్రిక ప్రకటన ఆధారంగా చేయబడింది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కెరీర్ బిగ్గెస్ట్ హిట్స్లో బద్రీ సినిమా ఒకటి ఈ చిత్రంతోనే పూరి జగన్నాథ్ దర్శకుడిగా పరిచయం కాగా రేణుదేశాయ్ అమిషా పటేల్ టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చారు రెండు వేల సంవత్సరం ఏప్రిల్ ఇరవైన విడుదలైన ఈ చిత్రం నలభై ఐదు కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాలు ఇప్పుడు చూద్దాం హైదరాబాద్ సంధ్య థర్టీ ఫైవ్ ఎంఎం ఏసీ డిటిఎస్ పవన్ కళ్యాణ్ చిత్రాల్లో రికార్డ్ दिलशुख नगर कोनार्क सी एम एम एसी एरिया रिकॉर्ड वरंगल देवी सी एम एम एसी डिटेस डिस्ट्रिक्ट रिकॉर्ड खम विनोद डीलक्स एसी डीटेस पवन कल्याण चित्रालो रिकॉर्ड करीम नगर श्रीनिवास सी एम एम एसी डिस्ट्रिक्ट रिकॉर्ड गोदावरी खनी राजेश राज सी टाउन रिकॉर्ड निजामाबाद राजा राजेंद्र राजेन्द्र सीएमएम एसी डिस्ट्रिक्ट रिकॉर्ड मिर्यलगूड ललिता पिक्चर पैलेस टाउन रिकॉर्ड कोत्तगूडम महेश्वरी सैवंटमएम एसी टाउन रिकॉर्ड वैजाग् जगदाब सेव एम एसी डिटेस उत्तरांध रिकॉर्ड గాజువాక మోహిని సెవెంటీఎంఎం ఏసీ డిటిఎస్ సెంటర్ రికార్డ్ అనకాపల్లి గోపాలకృష్ణ థియేటర్ రికార్డ్ విజయనగరం ఎన్సీఎస్ థియేటర్ రికార్డ్ శ్రీకాకుళం కిన్నర డీలక్స్ డిటీఎస్ థియేటర్ రికార్డ్ సోంపేట శ్రీనివాస మొట్టమొదటి శత దినోత్సవ చిత్రం పాయకరావుపేట సాయి మహల్ సెంటర్ రికార్డ్ నర్సీపట్నం బంగారరాజు థియేటర్ రికార్డ్ రాజమండ్రి అశోక ఏసీ డిటిఎస్ కాకినాడ శ్రీదేవి ఏసీ డిటిఎస్ థియేటర్ రికార్డ్ అమలాపురం వెంకట్రామ డిటిఎస్ ఆల్ టైమ్ టౌన్ రికార్డ్ మండపేట సత్యశ్రీ డీటీఎస్ థియేటర్ రికార్డ్ తాటిపాక అన్నపూర్ణ థియేటర్ రికార్డ్ పిఠాపురం సౌగంధ్ ఏలూరు బాలాజీ ఏసీ డీటీఎస్ పవన్ కళ్యాణ్ చిత్రాల రికార్డ్ భీమవరం నటరాజ్ డిటిఎస్ టౌన్ రికార్డ్ తాడేపల్లి గూడెం రంగామహల్ ఏసీ థియేటర్ రికార్డ్ తణుకు లక్ష్మీ డీటీఎస్ టౌన్ రికార్డ్ జంగారెడ్డి గూడెం సౌభాగ్య థియేటర్ రికార్డ్ పాలకొల్లు లక్ష్మీసాయి చిత్రాలయ థియేటర్ రికార్డ్ విజయవాడ రాజ్ సెవెంటీఎమ్మ ఏసీ డీటీఎస్ గ్రాస్ కలెక్షన్లో ఆల్ టైమ్ రికార్డ్ గుడివాడ గోపాలకృష్ణ పవన్ కళ్యాణ్ చిత్రాల్లో రికార్డ్ మచిలీపట్నం వెంకటేశ్వర పవన్ కళ్యాణ్ చిత్రాల్లో రికార్డ్ ఉయ్యూరు తాండవలక్ష్మి పవన్ కళ్యాణ్ చిత్రాల్లో రికార్డ్ గుంటూరు లిబర్టీ ఒంగోలు శ్రీదేవి ఏసీ థియేటర్ రికార్డ్ తెనాలి లక్ష్మీ డిలక్స్ థియేటర్ రికార్డ్ నర్సారావుపేట ఈశ్వర్ మహల్ చిలకలూరిపేట కళామందిర్ నెల్లూరు నర్తకి సెవెంటీఎం ఏసీ జిల్లా రికార్డ్ కర్నూలు ఆనంద్ ఏసీడీటీఎస్ అనంతపురం గౌరీ ఏసీడీటీఎస్ కడప రహత్ షిఫ్టెడ్ తిరుపతి రామకృష్ణ డీలక్స్ షిఫ్టెడ్ మదనపల్లి ఉషా షిఫ్టెడ్ చీరాల శాంతి షిఫ్టెడ్ అప్పట్లో బద్రీ సినిమాని మీరు ఏ ఏ థియేటర్లో చూసి ఎంజాయ్ చేశారో కామెంట్ రూపంలో తెలియజేయండి